Saranga YouTube channel ప్రేక్షకులకు, సారంగ పాఠకులకు హృదయపూర్వక నమస్కారాలు, స్వాగతం. మిత్రులారా, నేను ఇటీవల వెలువరించినటువంటి నా నవల ఆ వెన్నెల రాత్రుల గురించి రెండు మాటలు చెప్పమని సారంగ వారు నన్ను అడిగారు. అందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను. మిత్రులారా, నేను నా ఇరవై ఏళ్లప్పుడు నేను ఆర్.ఎస్. సుదర్శనం గారు రాసినటువంటి విమర్శ వ్యాసాల వల్ల చాలా ప్రభావితుడినయ్యాను. ఆయన వ్యాసాలు సాహిత్యంలో దృక్పథం, సమాజం సాహిత్యం, ఈ రెండు పుస్తకాల్లో ఉన్న వ్యాసాల్లో ముఖ్యంగా సమాజం సాహిత్యం అన్న సంపుటంలో ఉన్న వ్యాసాల్లో ఆయన పదే పదే ఒక కావ్యాత్మకమైన నవల రావాలి అని ఆయన ఒక ఆకాంక్ష వెలిబుచ్చారు. అంటే అది నవల వేరు, కవిత్వం వేరని మనం అనుకుంటాము. కానీ కావ్య ప్రధానంగా కావ్యంలాగా ఉండే నవల అన్నమాట. అందుకు ఆయన ఏకవీరిని ఉదాహరణగా చెప్పారు. ఆ మాటకొస్తే తెలుగులో చలంగారు రాసినటువంటి నవలన్నీ కూడా కావ్యాల్లాంటి నవల్లే. చండీదాస్ రాసిన హిమజ్వాల కూడా కావ్యంలాంటి నవలనే. నాకు అట్లాంటి ఒక కావ్యంలాంటి నవల రాయాలన్న కోరిక ఆ చిన్న వయసులో, ముఖ్యంగా నా నవయవన కాలంలో చాలా బలంగా ఉండేది. అట్లాంటి రోజుల్లో ఎనభై ఆరు ఎనభై ఏడు ప్రాంతంలో ఒక నవల రాద్దామని నేను మొదలుపెట్టి కొన్ని పేజీలు రాశాను. ఈలోపు నేను గిరిజన సంక్షేమ శాఖలో ఉద్యోగం రావడంతో ఆ ఉద్యోగ తాలూకు హడావుడిలో ఆ నవల నేను పక్కన పెట్టేశాను. ఆ తర్వాత మళ్ళా పాతికేళ్ల కింద హైదరాబాద్ వచ్చినప్పుడు మళ్ళా కొద్దిగా నాకు తీరిక చిక్కినప్పుడు తిరిగి మళ్ళా నవల రాద్దామని అనుకుని ఈసారి ఆ నవలకి నేను ఆ వెన్నెల రాత్రులోని పేరు పెట్టి ఒక రెండు అధ్యాయాల దాకా రాశాను. అప్పట్లో సుజాత గారి సంపాదకత్వంలో దీవెన అనే ఒక పత్రిక వస్తే అందులో ఈ ఈ రెండు అధ్యాయాలు ఆమె ప్రచురించారు. అయితే ఒక అధ్యాయం ప్రచురించారు, రెండో అధ్యాయం వచ్చే లోపలే ఆ పత్రిక ముందుకు నడవలేదు, ఆ నవల మళ్ళీ ఆగిపోయింది. ఇప్పుడు అంటే రెండేళ్ల కిందట నేను ఉద్యోగ విరమణ చేసిన తర్వాత, విశ్రాంతి జీవితం మొదలైన తర్వాత కూర్చుని పాతికేళ్లుగా, లేదా ఇంకా చెప్పాలంటే ముప్పై ఐదేళ్లుగా నన్ను నా మనసులో ఒత్తిడి చేస్తూ ఉన్నటువంటి ఆ ఇతివృత్తాన్ని తీసుకుని దాన్ని ఒక కావ్యంలాగా రాయాలనే ఒక బలమైనటువంటి నమ్మకంతో ఆ నవల నేను పూర్తి చేశాను. దాన్ని చేసిన తర్వాత కూడా రెండేళ్లు నేను దాన్ని ప్రచురించలేదు. ఎందుకంటే ఆ నవల ఆ నవలని ప్రచురిద్దామన్న వాళ్ళు దాన్ని ఎలా ప్రచురించాలి అన్న దాని మీద, అంటే దాన్ని దాని బొమ్మలు వేస్తే బాగుంటుంది ఇలాంటి ఆలోచనల వల్ల కొంత, రెండోది ఒక ఆహ్, ఇలా రకరకాల కారణాల వల్ల నేను ఆ నవలని ప్రచురించలేదు. అది ఇప్పటికే దాదాపుగా రెండేళ్లుగా నవల రాసి ఆహ్, అలా ఉండిపోవడం నాకు నచ్చక నేను ఈ మధ్య దాన్ని ఆన్‌లైన్‌లో ఒక డిజిటల్ కాపీగా మిత్రులందరితో పంచుకోవడం జరిగింది. అది చూసి సారంగ పత్రిక వారు ఆ నవల గురించి, ఆ నవల నేపథ్యం గురించి రెండు మాటలు మాట్లాడమని అడిగారు నన్ను. అందులో ఆహ్, ప్రధానమైనటువంటి ఇతివృత్తం అంటే రాయవలసిన పద్ధతి, రాసే పద్ధతి ఒక కావ్యంలాగా రాయాలన్నటువంటిది ఒక ఆలోచన కాగా, అసలు ఆ ఇతివృత్తం ఎందుకంటే గత ముఖ్యంగా నేను పాతికేళ్ల కిందట హైదరాబాద్ వచ్చినప్పుడు ఆహ్, రెండు వేల నుంచి రెండు వేల ఐదు దాకా ఒక ఐదేళ్ల కాలం లేదా పదేళ్ల కాలం పాటు ఈ అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చాలా కొత్త వాతావరణం ఒకటి. అంటే ఏమిటంటే ఇంటర్నెట్ బూమ్ వచ్చింది. అమెరికాలో ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. చాలా రాష్ట్రం అంతటా కూడా అనేక ఇంజనీరింగ్ కాలేజీలు ఆహ్, వెలిసాయి. పిల్లలు కొత్త ఊహలతోటి, ఆశలతోటి ఇంజనీరింగ్ చదువుల వైపు అమెరికా వెళ్ళాలన్న కలలతోటి జీవితం మొదలుపెట్టారు. ఇటువంటి రోజుల్లో వాళ్ళకి ఒక జీవితాదర్శాన్ని ప్రతిపాదించే సాహిత్యం వచ్చి ఉండవలసింది. కానీ సాహిత్యకారుల కన్నా కూడా ముందు సినిమాలు వాళ్ళ తాలూకు కలల్ని ఆహ్, సొమ్ము చేసుకునే దిశలో ఆహ్, ప్రేమ సినిమాలు, ప్రేమ కథలు సినిమాలుగా తీయడం మొదలుపెట్టారు. అంటే ప్రేమ అన్నది ఒక కమాడిటీగా మారిపోయిన కాలం చూశాను నేను. చాలా దారుణమైన కాలం అన్నమాట. ముఖ్యంగా ఆ యూత్ ఆహ్, పదహారేళ్ల నుంచి అంటే ఇంటర్మీడియట్ అయిన తర్వాత పిల్లవాడు ఇంజనీరింగ్‌లో చేరతాడు. ఓ పాతికేళ్ల వయసులోపు ఒక ఉద్యోగంలో స్థిరపడతాడు అనుకుంటే ఆ పదేళ్ల కాలం పదహారేళ్ల నుంచి పాతికేళ్ల మధ్య కాలంలో ఉండే ఆ నిర్మలమైనటువంటి, అత్యంత నిర్మలమైనటువంటి, ఎవరి కోసం ఏదైనా చెయ్యాలి అనే ఒక తపన, ఒక స్వార్థత్యాగం, అది చాలా అపురూపమైన కాలం ఎవరి జీవితంలో అయినా సరే. ఆ కాలాన్ని, ఆ కాలాన్ని ఒకప్పుడు ఆహ్, స్వాతంత్ర్య పోరాటం కోసమో, లేదా సంఘ నిర్మాణం కోసమో, లేదా ఒక సమసమాజ నిర్మాణం కోసమో ఆహ్, యువతీ యువకుల తాలూకు శక్తి సామర్థ్యాల్ని ఆ దిశగా మళ్లించేటటువంటి ఆహ్, రచయితలో, కవులో, దార్శనికులో ఉండేవారు మనకి. వాళ్ళ స్థానంలో ఆహ్, ఆ కాలంలో ఉండే టెండర్ ఏజ్‌లో ఉన్నటువంటి ఆ కలల్ని చాలా చాలా వాణిజ్యపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి డైమెన్షన్స్‌లో కుదించి, ఆ ప్రేమని, ఆ నిష్కల్మషమైన, నిర్మలమైన స్వార్థత్యాగంతో కూడిన ప్రేమని ఒక కమాడిటీగా మార్చేటటువంటి కాలం చూశాను. ఇది కాదు కదా! ఈ వయసులో మనం పిల్లలకి చెప్పాల్సింది ఇది కాదు కదా! అన్నది నా మనసులో చాలా బలంగా ఉండింది. మరైతే ప్రేమంటే ఏమిటి? దేన్ని నువ్వు ప్రేమంటావు? ఇద్దరి మధ్య సంభవించేది అది ప్రేమ అని ఎలా చెప్పగలుగుతావు? ఇద్దరి మధ్య సంభవించేది ఇష్టం కావచ్చు, మరేదేదైనా కావచ్చు. కానీ దాన్ని మనం ప్రేమ అని ఫైనల్‌గా ఒక ఒక ప్రేమ అని పేరు పెట్టడానికి ఏం జరగాలి? అలా ఇద్దరు మనుషుల మధ్య ముఖ్యంగా ఆ వయసులో సంభవించే ఆహ్, అది ఆహ్, ఆహ్, స్పందననండి ఏదోనండి. దాన్ని ఎకాఎకి మనం ప్రేమను అనవచ్చా? ఇలాంటి చాలా ఆలోచనలు నన్ను అంటే ఏదో ఒక అస్పష్టమైనటువంటి ఇతివృత్తమైతే నా మనసులో ఉంది. కానీ దాని మీద కాలం తెచ్చినటువంటి నా కళ్ళ ముందు జరుగుతున్న మార్పులు దాన్ని ఒక దానికి ఒక స్పష్టతనివ్వడానికి ప్రయత్నిస్తూ వచ్చాయన్నమాట. అంటే ఏదో ఈ కథలో చిట్ట చివరి ఏది జరుగుతుంది, ఇలా జరుగుతుంది అని ఆహ్, కొన్ని పాత్రలను తీసుకొని మన కథ ఆహ్, వెతుక్కుంటూ వెళ్ళడం ఒకటైతే, అలా కాకుండా ఇందులో పాత్రలు, చివర ఏం జరుగుతుందో ముందే ఒక స్పష్టమైనటువంటి ఆహ్, నిర్ధారణతోటే మనం కథ మొదలుపెట్టినప్పుడు ఏమవుతుందంటే, కథ కన్నా కూడా ఆహ్, మనుషుల తాలూకు ఆ భావోద్వేగాలు, వాటి తాలూకు క్రమం, వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకోవడం. అంటే తనని తాను తరచి చూసుకోవడం అంటారే, ఆ విధంగా నేను అందులో ఉన్నటువంటి ప్రొటాగనిస్ట్ తను తాను తరచి చూసుకోవడం ద్వారా నా కాలాన్ని, ఈ పాతికేళ్ల కాలాన్ని లేదా చెప్ప ఈ ముప్పై ఏళ్ల కాలాన్ని చాలా ఆహ్, సునిశితంగా తరచి చూసుకోవడం కోసం ఆ నవలని నేను రాశానని చెప్పొచ్చు. ఇక అందులో ఆహ్, అది ఒక ముఖ్యంగా మా ఊరు, మా ఊరు ఒక చాలా చాలా అద్భుతమైన ఊరిది. ప్రకృతి తాలూకు ఆహ్, మహాసౌందర్యం అంతా కూడా ఊళ్ళో ఉంటుంది. కాబట్టి మా ఊరే నేపథ్యంగా తీసుకుని, ఆ ఊళ్ళో ఆ చెట్లు, ఆ కొండలు, అడవి, ఆ ఉదయాస్తమయాలు, ఆ వెన్నెల రాత్రులు, ఆ కొంగలు, ఆ పొలాలు, ఆ పాటలు, ఆ పండగలు, ఆ గిరిజనులు వీళ్ళందరి నేపథ్యంలో ఆహ్, ఇటువంటి ఒక కథని చెప్పడానికి ప్రయత్నం చేశాను నేను. ఆ చెప్పే క్రమంలో ఆహ్, కొన్ని పాటలు, కొన్ని కవితలు, ఆహ్, తర్వాత వర్ణనలు ఇవన్నీ కూడా ఏమిటంటే ఒక కావ్యంలాగా, ఒక ప్రబంధంలాగా, ఆహ్, ఒక ఆధునిక ప్రబంధంలాగా దాన్ని తీర్చిదిద్దాలని అనిపించింది నాకు. ఆహ్, యథార్థానికి నవల మొదలైనప్పుడు పంతొమ్మిదో శతాబ్దంలో మన వాళ్ళు దాన్ని వచన ప్రబంధం అనే వీరేశలింగం గారు ఆహ్, వచన ప్రబంధాన్ని రాశారనే చెప్పుకున్నారాయన. కానీ వచన ప్రబంధం అన్నప్పుడు మళ్ళా పూర్వకాలపు ప్రబంధ నిర్మాణ ఆహ్, శైలిలో కాకుండా ఒక నూతన ప్రబంధం, కొత్త ప్రబంధం టాల్స్టాయ్ ఫ్యామిలీ హ్యాపీనెస్ నవలకి రాశాడే అట్లా అనమాట. అది ఒక నూతన ప్రబంధం, నవీన ప్రబంధం. అది కావ్యం అది. టాల్స్టాయ్ రాసినటువంటి ఆహ్, అది ఒక కావ్యం అది. అట్లానే అదే విభూతిభూషణ బందోపాధ్యాయ ఆరణ్యక రాశాడు. అదొక కావ్యం అది. వైకం మహమ్మద్ బషీర్ ఆహ్, బాల్యకాల సఖి రాశాడంటే అదొక కావ్యం అది. ఆ ఆ పద్ధతిలో, ఆ రకమైనటువంటి నిర్మాణంలో, ఆ రకమైనటువంటి ధోరణిలో, శైలిలో ఆహ్, ఈ కావ్యాన్ని నేను రాయటం ప్రయత్నం చేశాను నేను. నన్ను ఈ మధ్య ఒక మిత్రురాలు అడిగారు. మీరు ఆహ్, ఇదే నవల పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే మీరు పూర్తి చేసి ఉంటే ఆహ్, ఏ ఎలా ఉండుండేది? ఇప్పుడు పూర్తి చేసినప్పుడు ఏం జరిగింది? మీరు చెప్పగలరా? అంటే నేనేమన్నానంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అయినా కథ స్థూలంగా ఆ ఇతివృత్తంలో పెద్ద ఏం మార్పు ఉండదు. కానీ ఇంత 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 పరిపక్వమైనటువంటి ఆలోచన ఆ రోజు నాకు ఉండుండేది కాదు. ఇంత ఆవేదన కూడా నాకు ఆ రోజు తెలిసుండేది కాదు. ఆ రోజు బహుశా అది బహుశా ఆ రోజు ఒక ప్యాషనేట్ ఎక్స్‌ప్రెషన్‌గానే ఉండుండేదేమో. ఇప్పుడు నాకును ఆహ్, ఆహ్, ఆ వాతావరణానికి, ఆ సబ్జెక్ట్ మ్యాటర్‌కి మధ్య ఒక డిస్టెన్స్ కూడా వచ్చింది. కాబట్టి ఇప్పుడు నేను ప్యాషనేట్‌గా కన్నా కూడా డిస్పాషనేట్‌గా ఆ విషయాన్ని చూడడం ప్రయత్నం చేశాను. కానీ ఇక్కడ నా తాలూకు ప్యాషను, నా తాలూకు డిస్పాషన్ కన్నా కూడా ఒక ఆహ్, నేను ఒకంత చిత్రకారుడు ఎలా అయితే బొమ్మ గీసేటప్పుడు క్యాన్వాస్ నుంచి కొద్దిగా దూరంగా ఉండి బొమ్మ గీస్తాడు. అట్లాగే నేను కూడా ఆహ్, కొద్దిగా ఒకంత దూరంగా నిలబడి ఒక అపురూపమైనటువంటి, మనోహరమైనటువంటి చిత్రలేఖనాన్ని చిత్రించే ప్రయత్నం చేశాను నేను. అది చదివిన వాళ్ళకి ఆ పుస్తకం దాదాపు రెండు వందల ఎనభై నాలుగు పేజీల పుస్తకం అది. ఈ రెండు వందల ఎనభై నాలుగు పేజీల పుస్తకం ముగించిన తర్వాత పాఠకుడికి ఒక అపురూపమైనటువంటి పఠనానుభవం మిగలాలి. అది ఆ ఆ వాతావరణం, ఆ కథ పక్కకు పోవచ్చు, వర్ణనలు పక్కకు పోవచ్చు. కానీ ఏదో ఒక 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 చాలా అత్యంత సుందరమైన లోకంలో అడుగుపెట్టి, కొన్ని సబ్లైమ్ థాట్స్‌కి లోనయ్యి, ఒక అపురూపమైనటువంటి అనుభవంతో పాఠకుడు, అంటే మనం ఒక పూల తోటలోకి బాగా నిండుగా పూసిన ఒక పూల తోటలో కొద్దిసేపు తిరిగి వచ్చినప్పుడు, ఆ పూల సువాసన, సుగంధం, ఆ పుప్పొడి మనల్ని ఎట్లా కొంతకాలం అంటిపెట్టుకుని ఉంటాయో, అట్లానే ఈ నవల చదవడం పూర్తి చేసిన పాఠకుడికి ఆ ఆ నవల తాలూకు ఆ వాతావరణం, ఆ మనోజ్ఞమైన వాతావరణం అతని వెంట కొంతకాలం, ఆమె వెంట కొంతకాలం ఉండాలి, ఉండగలదు అన్న ఉద్దేశ్యంతోటి, అన్న ఆలోచనతోటి నేను ఈ నవల రాశాను. ఈ నవలకి ఈ నవల రాసేటప్పుడు నా బ్లాగ్‌లో ప్రతిరోజు సీరియలైజ్ చేస్తున్నప్పుడు మిత్రులు కళ్యాణి నీలారంభం గారు రోజు ఆ నవల పట్ల తన ఆ ఆ పర్టిక్యులర్ ఎపిసోడ్ పట్ల ఆమె తన స్పందన తెలియజేస్తూ ఉండేవారు. అందుకని వారిని నేను ఒక ముందు మాట రాయమని అడిగాను. ఆవిడ చాలా చక్కటి, ఎంతో వాత్సల్యపూరితమైన ముందు మాట రాశారు. అట్లానే రెండేళ్ల కిందట, బహుశా ఏడాది కింద కిందటి ఏడాది అనుకుంటాను, మిత్రులు సునీత రత్నాకరం గారు కూడా ఆ నవల మీద తమ అభిప్రాయం పంచుకున్నారు. ఆ అభిప్రాయం పంచుకున్న తర్వాత నాకు ఆహ్, ఈ నవల ఆహ్, పాఠకుడిని ఒక సున్నితమైన ఆహ్, సుమనస్కురాలైనటువంటి పాఠకురాలు చేరగలదు ఈ నవల ఆహ్, అన్నటువంటి ఒక ధైర్యం నాకు కలిగింది. అందుకని కళ్యాణి నీలారంభం గారు రాసిన ముందు మాట, సునీత గారు రాసినటువంటి ఈ ముందు మాటను కూడా నా పుస్తకంలో ఆహ్, చేర్చుకున్నాను వారి అనుమతితోటి. వారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి మిత్రులారా, ఈ నవల ఆహ్, సారంగ పాఠకులు, సారంగ ప్రేక్షకులు చదువుతారని, ఆదరిస్తారని కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను నేను. ఇట్లు మీ చినవీరభద్రుడు.